This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఉన్నత విద్యా మండలి వైస్ చైర్మన్ గా అద్భుతమైన సేవలు చేస్తున్నారు ప్రొఫెసర్ ఎస్కే మహమూద్ గారు. మాటల్లో విందాం.
Telangana Council of Higher Education, leading higher education body. The body మాకు main work is established by an act of act number sixteen nineteen eighty eight A P ఉన్నప్పుడు ఫామ్ అయింది. దాన్ని సేమ్ అడాప్ట్ చేసుకున్నాం తెలంగాణ స్టేట్ ఫామ్ అయిన తర్వాత జూన్ ఫోర్టీన్త్ నాడు. ఇక్కడ ఏంటంటే it's not individual, it's collective work. Chairman sir ఉంటారు, ప్రొఫెసర్ లింబాద్రి సార్, ఇంకా మేము ఇద్దరు వైస్ చైర్మన్ ఉంటాం, ఇంకా సెక్రటరీ ఉంటారు, మాకు సపోర్టింగ్ స్టాఫ్ ఉంటారు. మెయిన్గా కోఆర్డినేషన్, ప్లానింగ్ అండ్ అకాడమిక్. ఇక్కడ ఏంటంటే U G C norms, A I C T E, U G C, N B A, National Board of Accreditation, వాటి నామ్స్ను మేము యూజీసీ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కన్వెన్షనల్ యూనివర్సిటీస్ మధ్యన మేము కోఆర్డినేషన్ బాడీ. అంటే ఒక కొత్త కాలేజ్ కావాలన్నా కొత్త యూనివర్సిటీ కావాలన్నా మా స్టేట్ కౌన్సిల్ ఒక మెంబర్ ఉంటారు, mostly chairman as the member ఉంటారు. కొత్త కాలేజ్ కావాలన్నా కొత్త సబ్జెక్ట్ ఇంట్రొడ్యూస్ చేయాలన్నా ఈవెన్ సెట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. Together it's a team. దాని కమిటీలు ఉంటాయి, విత్ those కమిటీతో మేము కోఆర్డినేట్ చేస్తుంటాం. ఆ కమిటీకి మేము అపాయింట్ చేస్తుంటాం. ఇప్పుడు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటాయి. For example E A P CET, engineering, agriculture and pharmacy sets state లెవెల్లో కోఆర్డినేట్ చేస్తాం. దానికి అట్లా I set, law set, ఈ సెట్, మన ఎడ్ సెట్, ఈ సెట్, ఇంకా మన ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి. ఈ ఆన్లైన్ ఎగ్జామ్కి ఏంటంటే మేము అందరం మా టీము లెడ్ బై చైర్మన్ కన్వీనర్ని అపాయింట్ చేస్తాం. సపోజ్ ఈఏపీ సెట్ ఉంది, మన జేఎన్టీ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని కన్వీనర్గా అపాయింట్ చేస్తారు. ఏ యూనివర్సిటీలో కన్వీనర్ ఉంటారో అదే యూనివర్సిటీ వైస్ వైస్ ఛాన్సలర్ దానికి చైర్మన్గా ఉంటారు. వాళ్ళకు కొంత స్టేట్ కౌన్సిల్ నుంచి మనం కొంత బడ్జెట్ అలాట్ చేస్తాం. సే ఇప్పుడు ఎంసెట్ ఉంది అనుకో, దానికి ఫైవ్ పాయింట్ నైన్ ఫైవ్ అంటే almost six crores budget allot చేస్తాం. తర్వాత వాళ్ళు వాళ్ళు స్టేట్ లెవెల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంటారు. ఈ మధ్య మధ్య చాలా మీటింగ్స్ ఉంటాయి, మేము అటెండ్ చేస్తుంటాం, వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు, మేము యూనివర్సిటీకి పోతుంటాం. వాళ్ళు స్టేట్ లెవెల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు త్రూ ఆన్లైన్ మోడ్. టీసీఎస్ వాళ్ళకు కంప్యూటర్ మోడ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లు ఉంటాయి. తర్వాత హ్యాజిల్ ఫ్రీ లీక్ కాకుండా సిస్టమేటిక్గా ప్రతిదానికి సిస్టమేటిక్గా ఒక డివోషన్ కమిటెడ్తో ఎక్కడ కూడా అబరేషన్ రాకుండా ఇంపెక్కబుల్గా నీట్గా రిజల్ట్ డిక్లేర్ చేసేటట్టు చూస్తుంటాం, మేము కోఆర్డినేట్ చేస్తుంటాం. అట్లా ఎంసెటే కాదు, అన్ని ఎగ్జామ్ కోఆర్డినేట్ చేస్తాం. తర్వాత చాలా వరకు సెట్స్ ఎగ్జామ్స్ అయిపోయినాయి.